అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Karimnagar corporation పరిధిలోని 18, 19 డివిజన్ పరిధిలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా రెండవ రోజు ఏప్రిల్ 3, 2025 రోజున కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నగర కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. గాంధీ మహాత్ముని అంబేద్కర్ ఆశయ సాధన, రాజ్యాంగ సంరక్షణపై సాగిన ఈ యాత్రలో కరీంనగర్ సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారితో పాటుగా కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. యాత్ర ప్రారంభానికి ముందు కరీంనగర్ రేకుర్తి బస్టాప్ చౌరస్తాలో గల బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కార్యక్రమం ముఖ్య అతిథులు స్థానిక నేతలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞను కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు చేయించడం జరిగింది. అనంతరం యాత్ర రేకుర్తి బస్టాండ్ నుండి మొదలై 18వ డివిజన్ పరిధిలోని బైపాస్ మెయిన్ రోడ్డు మీదుగా హనుమాన్ నగర్, టీచర్స్ కాలనీ, సాలిహా నగర్ మీదుగా పలు వీధుల్లో యాత్ర చేపడుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ పారడైజ్ స్కూల్ మీదుగా రేకుర్తి బైపాస్ మెయిన్ రోడ్ కు చేరుకొని మెయిన్ రోడ్ మీదుగా రేకుర్తి లయన్స్ క్లబ్ వారి కంటి దవాఖానా వరకు యాత్రను కొనసాగించారు. ఈ యాత్రలో 18, 19 డివిజన్ల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ స్థానిక సీనియర్ నాయకులు, జిల్లా మైనార్టీ సెల్ చైర్మన్ తాజుద్దీన్ గారు, మాజీ కార్పొరేటర్లు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, ముస్లిం మైనార్టీ నేతలు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ శాలువా కప్పుతున్న తెక్కుల మల్లేష్ అన్న, దయచేసి ఒక్కొక్కరు ఎవరైతే ఫ్లెక్సీలో ఫోటో ఉన్నారో వాళ్ళందరూ ముదిరాజ్ కాలనీకి సంబంధించిన యూనియన్ సంఘం మొత్తం జర దయచేసి ముందుకొచ్చి మీరు అన్నని కలిసి చెప్పకండి. జై భీమ్, జై భీమ్.
అందరూ జై భీమ్, జై భీమ్. పార్టీ పాదయాత్ర ద్వారా మరి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి బాపూజీ మహాత్మా గాంధీ గారికి సంబంధించి మరి 2025 వరకు 1925లో గాంధీ మహాత్ములు జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉండే స్వాతంత్రం రాకముందు అప్పుడున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడైనటువంటి మహాత్మా గాంధీ 100 సంవత్సరాలు అనే సందర్భంగా జై బాపు అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడినటువంటి దానికి మరి ప్రజల్లో బీజేపీ చేస్తున్నటువంటి కుట్రలను, అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నటువంటి విధానాన్ని ప్రజలకు తీసుకెళ్లడానికి మరి జై భీమ్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 1950లో మనకు రాజ్యాంగం అమలై 2025 అంటే 75 సంవత్సరాల సందర్భంగా జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాజ్యాంగాన్ని కూడా మరి మార్చాలన్నటువంటి కుట్రలు కుతంత్రాలతో ఈరోజు బీజేపీ మొన్నటి వరకు అధికారం ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడిన తీరు మీ అందరికీ తెలుసు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈ ప్రాధాన్యతలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పాదయాత్ర ద్వారా మరొకసారి మరి బాపూజీ గురించి కానీ, అంబేద్కర్ గారి గురించి కానీ, రాజ్యాంగం గురించి కానీ ప్రజల్లో మనం మరొకసారి తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మరి గడప గడపకు ప్రతి డివిజన్లో ప్రతి గ్రామంలో తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రేకుర్తి నుంచి మరి 17, 18, 19, 20 అదేవిధంగా 39 డివిజన్లు అన్నింటిలో కూడా ఈరోజు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. దీనికి హాజరైనటువంటి మీ అందరికీ పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మళ్ళీ ఎవరైనా పేరు మర్చిపోతాం, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు. ప్రతిజ్ఞ. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
ప్రతిదీ ముందటబడి పనిచేసినందుకు ధన్యవాదాలు. ఒక్కొక్కరుగా దయచేసి సీరియల్ గా పాటలు ఆన్ చేయాలి. పాటలు, పాటలు, సాంగ్స్. ఇక్కడ నుంచి మనం
కొరకై అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.